ప్రతిదీ కూడా ఆధారపూర్వకంగానే యేసు ప్రభు జనన మరణాలు కొనసాగించబడ్డాయి. ఈ భూమి మీదకి ఆయన ఎలా వస్తాడు, ఏం జరుగుద్దో స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. ఆధారాలు ప్రతిదానికి ఉన్నాయి. అంటే నమ్మశక్యం కానీ ఆధారాలు కాదు, నమ్మకాన్ని పుట్టించే ఆధారాలు, నమ్మకాన్ని మనలో కలిగించే శ్రేష్టమైన ఆధారాలు దేవుని గురించి బైబిల్లో ప్ర- ప్రకటించబడ్డాయి. అందుకనే జ్ఞానులు అంటారు ఆయన లోక రక్షకుడని గుర్తించారు. ఈరోజు ఆయన రక్షకుడని గుర్తిస్తే నీ పాపం నుంచి విడుదల పొందాలని దేవుని దగ్గర ఏడుస్తావు. నువ్వు ఏ పాపంలో బంధించబడ్డా, ఏ బంధకంలో నువ్వు ఉన్నా ఖచ్చితంగా నాకు రక్షణ కావాలని ఏడుస్తాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయ్యా మాకు రక్షణ కల్పించండి అని ఎందుకు అడుగుతున్నాం? వాళ్ళు మనకు రక్షణ కల్పిస్తారు కనుక. దేవుడు రక్షకుడని నీకు అర్థమైతే అయ్యా నన్ను రక్షించు ప్రభు అని ఖచ్చితంగా ఆయన దగ్గర ఏడుస్తావు, మొరపెడతావు. ఆయన రక్షకుడుగా గుర్తించు. ఎందుకు ఆరాధించాలి ఆయన్ని? నీ పాపాల నుండి విడిపించడానికి ఆయన వచ్చాడు, నిన్ను విడి విమోచించడానికి ఆయన వచ్చాడు, నీకు రక్షణ ఇవ్వడానికి ఆయన వచ్చాడు. రక్షించబడడం ద్వారా కలిగే ఆశీర్వాదాలు నీ జీవితంలో ఇవ్వడానికి వచ్చాడు కనుక రక్షకుడని గుర్తించి ఈరోజు నువ్వు ఆయన్ని రక్షకుడుగా గుర్తించకుండా నామకార్థంగా నువ్వు దేవుని దగ్గరకు చెల్లిపోతున్నా అంటాను. ఈ రక్షణ సువార్త మొత్తం కూడా వృధా అయిపోద్ది. నువ్వు రక్షించబడాలని, నువ్వు రక్షించబడి క్రీస్తు కొరకు బ్రతకాలని ఆయన ఉద్దేశం. మొదటిగా వాళ్ళు జ్ఞానులు ఆయన రక్షకుడని గుర్తించారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రెండోదిగా చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియయు ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి
ఆ సాగిలపడి ఆయనను పూజించి.
తమ
జాగ్రత్త నుండి, పూజకు అర్హుడు ఆయనే. ఎవరు? యేసు ప్రభువే పూజకు అర్హుడు, పూజార్హుడు, పూజార్హుడు. నీ జీవితంలో ఎవరిని ఆరాధించాలంటే దేవుడు. ఎవరాయన? నిజ దేవుడని యేసు ప్రభులు వారు వాళ్ళు గుర్తించారు. ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజం అక్కడున్న మరియాను కూడా ఆరాధించే టైపుగా క్రియేట్ అయిపోయారు. బైబిల్ చెబుతుంది, మరియ ముందు అక్కడ తల్లి తల్లిగా మరియ ముందు అక్కడ యేసు ప్రభు ఉన్నారు. యేసు ప్రభు యొద్దకు వచ్చి వాళ్ళ అర్పణలు అర్పించి యేసును ఆరాధించారు, ఆయనను ఆరాధించారు. అంటే యేసు ఒక్కడే పూజకు అర్హుడు. ఎవరిని ఆరాధించాలి మనం? ఎవరిని ఆరాధించాలి? కొంతమంది డబ్బును ఆరాధిస్తారట. దేన్ని దేన్ని ఆరాధిస్తారు? చూశారు మీరు ఎప్పుడన్నా? మీకు అర్థం అవడం చెప్తా. కొట్టుకెళ్ళండి ప్రొద్దున్నే, వంద రూపాయలు కానీ ఐదు వందలు కానీ పది రూపాయలు వాడి చేతిలో పెట్టండి. వెంటనే అన్నిటి కొట్టి వేస్తాడు. అంటే ఎవరిని ఆరాధిస్తున్నాడు? ఎవరిని ఆరాధిస్తున్నాడు? డబ్బును ఆరాధిస్తున్నాడు. ఇట్లా రకరకాల వాటికి మనిషి బందీ అయిపోయాడు. నేను అంటాను, నీ హృదయం దేవుని తప్ప మరి దేన్ని ఆరాధించకూడదు. మనుషుల్ని ఆరాధించకూడదు, ప్రతిమను ఆరాధించకూడదు, సత్య దేవుని ఆరాధించాలి. ఈరోజు సంఘాల్లో రకరకాల విధానాలు వ్యాప్తి చెందాయి. నేను అంటాను, సత్యాన్ని గ్రహించు. దేవుడొక్కడే పూజకు అర్హుడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎవరిని పూజించాలి మనం? యేసు ప్రభుల వారిని. యేసు ఒక్కడే పూజకు అర్హుడు. నువ్వు ఎవరిని పూజించాలి, ఎవరిని ఆరాధించాలంటే నీ పనిని కాదు, లేక నీకున్న దేన్నో దేన్నో ఆరాధించడం కాదు, దేవుని ఆరాధించాలి. అందుకనే కందాకే రాణికాడు పనిచేస్తున్న ఒక నపుంసకుడు తొంభై కిలోమీటర్ల ప్రయాణం కట్టి దేవాలయానికి వచ్చాడు దేవుని ఆరాధించడానికి. మనం ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుని ఆరాధించడానికి దేవుని మందిరంలోకి రావాలి. ఆయన మందిరంలో సమకూర్చబడి నిజదేవుడని యేసును ఆరాధించాలి. ఆమేన్. ఒక బొమ్మను కాదు, ఒక ప్రతిమను కాదు, ఒక విగ్రహాన్ని కాదు. ఆయన బ్రతికున్నాడు, సజీవుడు. మృతుడైతిని గాని ఆయన సజీవుడై యుగ యుగాలు ఉన్నాడని ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో స్పష్టంగా రాయబడింది. ఆయన చనిపోయి తిరిగి లేచాడు, సజీవుడయ్యాడు, మరణాన్ని గెలిచాడు, రక్తం చిందించాడు, పాపుల రక్షణ కొరకై ఆయన సిలువ సిలువకు అప్పగించబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, సజీవుడిగా నిలబడ్డాడు. కనుక ఆయన ఆరాధనకు యోగ్యుడు. హల్లెలూయా. వింటున్నారా? వింటున్నారా అయ్యా? వింటున్నారా? హలో సహోదరులు వింటున్నారా? బయట వింటున్నారా? ఇటు చూడాలి వింటున్నారా? ఇటు ఈ గుమ్మం వాళ్ళు రెండు చోట్ల వింటున్నారా? హల్లెలూయా. కొంతమంది వింటలేదు. యేసును తప్ప మరి ఎవరు మనం ఆరాధించకూడదు. ఆయన ఒక్కడే ఆరాధనకి యోగ్యుడు. దేన్ని ఆరాధించొద్దు. మనుషులను ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అంతా కిస్మిసే. చెప్పండి ఏంటి? అంతా కిస్మిసే నీ మసిమొహానికి. కిస్మిసే, కిస్మిస్ కాదు ఇది, క్రిస్మస్. క్రీస్తును ఆరాధించడం అర్థమైందా? ఆయన జ్యోతిర్మయుడై ఉన్నాడు. ఆమేన్. ఎవరు చీకటిని కోరుకోరు కదా. చీకటి ఉన్నంత వరకు భయం భయంగా ఉంటాం. వెలుగు రాగానే సంతోషిస్తాం, ఆనందిస్తాం. వెలుగు రాగానే అన్యులు ముద్దు పెట్టుకుంటారు. కారణం ఏంటి తెలుసా? మాకు వెలుగు కావాలి అని. భౌతిక సంబంధం వెలుగు కాదు, నీ ఆత్మను వెలిగించే జీవ వెలుగు నేను ప్రకటించే యేసు ప్రభుల వారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రక్షణ తృణీకరించొద్దు.
నీకు రక్షణ ఇచ్చిన దేవుని ఆరాధించు. దేవుని సన్నిధిలో కలిసి మనం దేవుని ఆరాధించాలి. దేవుని మనం కీర్తించినప్పుడు మన జీవితాలు దీవెనకరంగా మారుతాయి. దేవునికి ఆరాధన చెల్లిస్తే, మనం దేవుని ఆరాధిస్తే కలిగే ఆశీర్వాదాలు కొన్ని ఉన్నాయి. వాటిని గురించి నాకు కొన్ని వివరాలు ఇచ్చి నేను ముగిస్తా. చూడండి ఒకసారి ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పద్నాలుగు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పద్నాలుగు.
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని
ఆ వాటిని పూజింపకయు ఆ వేటి వేటినో ఆరాధించకుండా పూజించకుండా ఆ ఉండిన ఎడల
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేను నీకు ఆజ్ఞాపిస్తున్నా
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల
వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని.
యెహోవా నిన్ను తలగా నియమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనం దేవుని ఆరాధిస్తే మనల్ని తలగా చేస్తాడు, తోగ్గా చేయడు. నువ్వు వేటి వేటినో పూజించకుండా నిజ దేవుడని యేసు ప్రభుని ఆరాధిస్తే, దేవునికి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తే బైబిల్ చెబుతుంది ఆయన తలగా చేస్తాడు, తలకిందులు చేయడు. దేవుని నమ్ముకుంటే మా జీవితాలు తలకిందులు అయిపోయినాయి, అల్లకొల్లాలం అయిపోయింది, గందరగోళం అయిపోయిందని కొంతమంది ముష్టి మాటలు మాట్లాడుతూ ఉంటారు, ముష్టి మొహాలు వేసుకొని. నేనంటాను, దేవుణ్ణి నమ్ముకుంటే మనం దేవుడు తలగా చేస్తాడు. నిజం. నువ్వు దేవుని మనసారా ఆరాధిస్తే, దేవునికి నీ హృదయాన్ని కానుక అర్పిస్తే, దేవునికి నీ హృదయాన్ని తెరిచి ఆరాధిస్తే దేవుడు నిన్ను తలగా మారుస్తాడు. దేవుడు నిన్ను తలగా మారుస్తాడు. ఒక సహోదరుడు నన్ను కలిశాడు ఈ మధ్య కాలంలో. యూట్యూబ్ ఛానల్లో వాక్యం వింటుంటానన్న మీది ఒక చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నా. మీరు ఎక్కడికి వస్తున్నారో తెలిసి నేను కలవడానికి వచ్చాను. ఇక్కడ నాకు బంధువులు ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు వస్తారన్న వార్త నాకు వినబడింది కనుక వచ్చాను అని చెప్పి ఆయన అంటాడన్నా, నేను పుట్టు క్రైస్తవుణ్ణి. యవ్వన ప్రాయంలోకి వచ్చాక చిల్లర చిల్లర సహవాసాలకి లోనై లేనిపోని అలవాట్లకన్నీ దగ్గరయ్యా. పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఇక ముదిరిపోయింది జబ్బు, తారాస్థాయికి వెళ్ళిపోయింది, ఇక లెక్కలేని జీవితం అయిపోయింది. నా పిల్లలు టైంకి అన్నం తింటున్నారా, నా పరిస్థితి ఎట్టుంది, ఏమీ లేదు. ఈ పండగ నెల వస్తే తాగామా తిరిగామా తప్ప కుటుంబంలో ఏమున్నాయి ఏమి లేవు, ఇవేమి ఆలోచన లేవు. చివరికి ఎంతగా దిగజారినాయి అంటే ప్రతి రూపాయి త్రాగుడు ఖర్చు పెట్టడమే కాదు, త్రాగడం కొరకు అప్పులు చేశాను నేను. త్రాగడం కొరకు ఈ అమ్మాయిలు ఏంటి ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఎందుకురా నాయన, దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ అమ్మాయిలు ఈరోజు బాగా అలవాటు పడ్డారండి.
ఇచ్చేవాడుంటే సచ్చినోడు కూడా, చెప్పండి, ఇచ్చేవాడుంటే సచ్చినోడు కూడా అందుపుచ్చుకుంటాడట. అట్టా ఉన్నాయి పరిస్థితులు కొంతమంది. ఇచ్చేవాడుంటే చాలు, జాగ్రత్త. అట్లా అన్ని రకాలుగా డబ్బులు తీసుకొని వ్యయపరిచి వాళ్ళకి సమాధానం చెప్పడానికి వల్ల కాక దాక్కునేవాడట. ఎన్ని రోజులు దాక్కుంటాం? ఎన్ని రోజులు దాక్కుంటాం? ఒక రోజు, రెండు రోజులు. నీకు ఇచ్చినోడు ఏమన్నా తలకాయ మాసినోడు కాదు, తిక్కలోడు కాదు, నీకంటే తెలివిగలవాడు. నిన్ను ఎట్ట పట్లట్ట పడతాడు వాడు. వాడి ప్లాన్స్ వాడికి ఉంటాయి, వాడి ప్రయోగాలు వాడికి ఉంటాయి. నీకంటే తెలుగు మారినోడు వాడు. ఎందుకంటే నీలాంటి వాడు పది మందిని చూస్తుంటాడు వాడు. కానీ వాడికి సలహాలు అంతా ఉంటాయి, వాడికి ప్లాన్స్ ఉంటాయి. ఇక చివరికి జీవితం మీద విరక్తి కలిగి విసుగు చెంది చచ్చిపోవాలనుకున్నాడు. ఇక అనవసరం బ్రతకడం, అప్పులు తీర్చలేను, పిల్లల జీవితంలో అప్పులు అప్పులు మిగిల్చాను నేను, వాళ్ళ జీవితంలో నెమ్మది లేకుండా చేశాను. జాగ్రత్త అన్నాడు. ఒక మంచి తండ్రి పిల్లలకు ఆస్తిని పంచిపెడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒక మంచి తండ్రి పిల్లలకి ఏం పంచిపెడతాడు? అప్పులు పంచిపెడతాడు. ఏం పంచిపెడతాడు? రోగాలు పంచిపెడతాడు. ఏం పంచిపెడతాడు చెప్పండి? తలకాయ మాసిన పనులు చేసి నిందలకి అవమానాలకు అప్పగించడు కొంపల్ని, కుటుంబాల్ని. దే ఏం ఏం పంచిపెడతాడు? ఆస్తిని పంచిపెడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఓ మంచి తండ్రి చేసే పని ఏంటంటే పిల్లల కొరకు ఆస్తిని సమకూరుస్తాడు, వాటిని వాటిని అప్పగిస్తాడు పిల్లలకి. మంచి తండ్రి ఒక లక్షణం అది. కొంతమంది అప్పులు అప్పగిస్తున్నారు, రోగాలు అప్పగిస్తున్నారు. కొంతమంది దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయి కదా, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, మీ నాన్నకుందా ఇది, మీ అమ్మకుందా, మీ మామకుందా, మీ తాతకుందని వెనక్కి పోతున్నాడు వాడు. ఎందుకంటే కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయి. కొంతమంది దీర్ఘకాలిక రోగాల్ని ఆస్తులకి ఇచ్చేస్తున్నారు. కొంతమందికి ఆస్తులకి ఇచ్చేస్తున్నారు. ఇక ఇక వీడు ఆ రోగంతో పోవడమే కాదు, ఆ రోగం పది మంది కంటి పది తరాలు పది తరాలు రోగాలు పోయి చస్తున్నారు. రోగాలను ఆస్తిగా పంచిపెట్టడం కాదు, నిందల అవమానాలు ఆస్తిగా పంచిపెట్టడం కాదు. నేను ఎందుకు మాట చెప్తానంటే మనం బాధ్యత కలిగిన తండ్రులుగా పనిచేయదుము గాక. ఆమేన్. దేవుణ్ణి నమ్మి ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, దేవుణ్ణి నమ్మి ఒక కుటుంబాన్ని అప్పగించాడు. వాళ్ళ బాగోగులు చూసేది నీవే, వాళ్ళ బాధ్యత వహించేది నీవే. అంతేగాని అడ్డగోలుగా తిరిగి కుటుంబాలను నాశనం చేసుకునే పరిస్థితులు ఈరోజు చాలా మంది చాలా కుటుంబాలు ఉన్నాయి. అందుకని చెప్తున్నా జాగ్రత్త. ఈ లైవ్లో వినేవారితో కూడా నేను మాట్లాడుతున్నా. ఒకవేళ ఈ పరిస్థితుల్లో ఉండి ఒకవేళ సడన్గా సర్ప్రైజ్గా ఈ లైవ్లో వాక్యం ఉంటుంటే నేను చెప్తున్నా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు తమ్ముడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ రోజు చచ్చిపోదాం అనుకొని ఫోన్ ఉంది, విసుగు చెంది ఆ ఫోన్ యూట్యూబ్ ఓపెన్ చేసి తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు. సడన్గా ఒక చిన్న షార్ట్ వీడియో నాది అటాచ్డ్ అయింది.
ఏ చచ్చిపోవసరం లేదు, ఆయన నీ కొరకు నరవతారిగా భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. దేవుడు నీ కొరకే భూమి మీదకి వచ్చాడు. ఆయన నీ కొరకే ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకే బలి అర్పణగా మారాడు. నువ్వు ఆయనకి కావాలి. నీ కొరకు దేవుడు ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు, ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నువ్వు చావడానికి వీల్లేదు అన్న మాటలు కొన్ని ఆ షార్ట్ వీడియోలు అతను తగిలితే ఆ మాటలు అతను ధైర్యం ఇచ్చినాయి. నేను ఎందుకు చచ్చిపోవాలి? వాస్తవే కదా. నేను చచ్చిపోతే మళ్ళీ నా పిల్లలు అనాథులు అయిపోతారు. నా భార్య పరిస్థితి ఏంటి? అసలు నేను ఎందుకు ఎలా ఆలోచిస్తున్నాను? అసలు నేను ప్రార్థనకి ఎందుకు మానుకున్నాను? అసలు ఒకప్పుడు ప్రార్థనకి వెళ్ళేవాడిని, అసలు బొత్తిగా ప్రార్థన మానుకున్నాను. కొంతకాలం ప్రార్థనకి వెళ్ళాను, మానుకున్నాను, మరీ బొత్తిగా పాడైపోయాను. త్రాగుల్లో, జోదంలో, వ్యసనాల్లో డబుల్ రెట్ అయిపోయాను, నాశనం తెచ్చుకున్నాను. ఇక ఇది కాదు నా జీవితం, ఇది కాదు నా జీవితం. ఇక బతికిన కొద్ది రోజులైనా ప్రశాంతంగా బ్రతుకుదాం, దేవుని దగ్గరికి వెళ్దాం అని నిర్ణయించుకున్నానన్న ఆ రోజు మీరు చెప్పిన ఆ వాక్యమే నా జీవితాన్ని వెలిగించింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు బ్రతుకుల్లో చీకటి బారిన జీవితాలను వెలిగించే దేవుని వాక్యం, జీవవాక్యం ఒకటి చెబుతుంది ఏంటి తెలుసా? నువ్వు ఆయన ఆరాధించు, ఆయన మాట విను, నిన్ను తలగా చేస్తాడు. ఎలా చేస్తాడు? అప్పిచ్చేవాడే కానీ, చెప్పండి, అప్పిచ్చేవాడే కానీ. నేనంట పండగలకి ఎప్పుడు అప్పు చేయకండి. నిజం. అప్పు చేసి పండగలు చేసుకోవడం, అప్పు చేసి పిల్లల పెళ్లి చేయడం సిగ్గుమాలినతనం. నిజం. చాలామంది, చాలా, నేను వాస్తవం చెప్తున్నా, అన్ని చాలా ఈ గోవిందపురమే కాదు, ఈ పల్లెటూరు మొత్తం తిరుగుతూనే ఉంటాను నేను. ఎవరో పిలుస్తూనే ఉంటారుగా, చూస్తూనే ఉంటారుగా పరిస్థితులు. వద్దు, మనల్ని దేవుడు తలగా చేస్తాడంట. ఆమేన్. నీ తల ఎత్తేవాడు ఆయన. తల దించుకొని పని లేదు. అంత సిగ్గుమాలిన పరిస్థితి నీకు అవసరం లేదు. తల ఎత్తుతాడు నీ జీవితంలో. నమ్ము, ఆయన్ని నువ్వు ఆరాధించగలిగితే. దేవునికి సమయం ఇవ్వు. దేవుని ప్రేమించే వాళ్ళు, దేవుని ఆరాధించే వాళ్ళు దేవునికి సమయం కేటాయిస్తారు. ఎవరు కేటాయిస్తాడు? దేవునికి సమయం కేటా. నేను సంతోషిస్తున్నానండి. నేను వచ్చిన కొత్తలో నేను వచ్చిన కొత్తలో రెండైనా కూడా పాటలు పాడుతుండే వాళ్ళం. అక్కాయిలు, తల స్నానాలు, అక్కాయిలు, ఇంకా గార్లు, అరిసెలు, బూర్లు, రోడ్ల మీద తిరగడమే. Busy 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 busy, all roads are blocked with Christmas event అన్నట్టుగా బిజీ బిజీగా. చాలా సంతోషం, చాలా మార్పు వచ్చింది. ఇంకా మిమ్మల్ని లోతుగా మార్పులను తీసుకొచ్చును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకనే బ్లండ్గానే చెప్తా, పండగ వస్తే పండగ అయితే సిరిగిపోయిన సొక్క అయినా చింతకాయ పచ్చడైనా పండగ పండగే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ ఫ్లేవర్ ఎవడు తీయలేడండి. నీ గుప్పెడు గుండెలో యేసు ప్రభు ఉంటే చాలు. ఎక్కడున్న పండగే, ఎప్పుడైనా పండగే, ఏ రోజైనా పండగే, నీ బతికే పండగ మారిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దండగ చేసుకోవద్దు. నిన్ను తల ఎత్తేవాడిగా దేవుడు చేస్తాడు, పైవాడిగా దేవుడు చేస్తాడు, అనేకులకు దీవెనకరంగా దేవుడు చేస్తాడు. ఎప్పుడు మనం ఆయన ఆరాధించినప్పుడు. అందుకనే ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలోకి రావాలి మనం. దేవుని సన్నిధిలోకి రావాలి మనం.
మనకి ఐదు గంటలకి ఆరాధన, ఐదు గంటలకి ఆరాధన. కొంతమంది ఐదు గంటలకి ఆరాధన పెడుతున్నావా, ఎవరు వస్తారయ్యా? వస్తారా? ఒకసారి వచ్చి చూడు నువ్వే. ఐదు గంటలకా? కేవలం ఒకటే, మీరందరూ దేవుని సన్నిధిలో ఉంటారని. ఆమేన్, ఆమేన్. మీ అందరూ దేవుని సన్నిధిలో ఉంటారని. నేను చాలాసార్లు చెప్పాను, ఒక అన్యురాలు ప్రభుని నమ్ముకుంది. ఆమె ఎట్టగే అప్పుడు టీవీలో వాక్యాలు చెప్తుంటే టీవీలో వాక్యం ఉంది ఆమె. అప్పుడు టీవీ స్పీకర్ను కదా, ఏం పీకడం చేత కాకపోయినా దేవుడికి స్తోత్రం కలుగును గాక. వాక్యం ఉంది ఆమె. కొంత సహాయం చేసింది పరిచర్యకి. ఆమె ఒకరోజు ఫోన్ చేసి, అయ్యా వరేసామయ్యా, అంతా బాగుందయ్యా, బాగా పండిందయ్యా, మాయిదర్వాన మాయిదర్వాన నిన్న మొన్న ఆ కోసి పక్కనే వేద్దామనే లోపు వాతావరణం మారిపోయింది, ఈ గాలికి అలా ఒరిగిందయ్యా, పంట నాశనమేనయ్యా, అన్ని చేలు అందరు అన్యులేనయ్యా నా చుట్టూ, నేను ఒక్కదాన్ని ప్రభు నమ్ముకున్నానయ్యా, అన్ని చేలు నిక్కరుసుకున్నాయ్యా, నాది మాత్రం వాలిందయ్యా అని. నువ్వేం బాధపడకమ్మా, దేవుడు లేపుతాడులే అన్న. లేపితే మంచిదే కదయ్యా అంటుంది. నేను జాత జాతకం చెప్పట్లేదమ్మా, మంచిదా చెడ్డదని చెప్పట్లేదు, దేవుడు చేస్తాడు నమ్మని. ఆశ్చర్యం ఏంటంటే ఆ రాత్రి ఇంకో గాలి వేసింది, ఆ గాలికి ఇది ఇట్లా వేసింది, అన్నీ అలా పడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ రోజు తర్వాత రోజు, అయ్యా నువ్వు అన్నట్టే నా సేను లేచిందయ్యో. ఆ సేనే కాదమ్మా, దేవుడు నిన్ను కూడా లేపుతాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నమ్ముకున్న వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాడు. దేవుడు ఎప్పటికి నిన్ను అవమానానికి అప్పగించడు. నీ జీవితంలో సిగ్గుకరమైన అనుభవాలు కూడా దేవుడు వదిలిపెట్టడు. సిగ్గుని, నిందను, అవమానాన్ని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కొట్టు గట్టిగా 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 మోగాల. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ఆరాధిస్తే వచ్చే ఆశీర్వాదం ఒకటి, మనల్ని తలగా దేవుడు చేస్తాడు.